ఇగోండి ఇప్పుడైతే టైం 9 అయింది కదా. ఇప్పుడు 9ంటికి బండి మీద వీడియో తీస్తుంది ఏంది అనుకుంటున్నారా? సహస్ర పొద్దున అనంగా మేము ఇంత ముందు ఖాళీ చేసిన ఇంటికి పోయింది. ఎప్పుడు పొద్దున పోయింది, మధ్యాహ్నం ఇప్పుడు పోయింది, మధ్యాహ్నం పోయింది. ఇంత మాటికి ఇంటికి రాలే. 9 అయింది ఇప్పుడు టైం. నేను మా బావ బండి మీద పోతాను శాస్త్రం తీసుకురావడానికి. ఎంత దూరం అసలు, బండి మీద పోతేనే అరగంట పట్టిద్ది. అది ఇంత మట్టికి ఆడవలే, అసలు ఏడవలేదంట. ఫోన్ చేసినా ఆడుతుందని చెప్పారు. అందుకే ఇప్పుడు సహస్ర కోసం పోతున్నాం. ఇక ఇప్పుడే స్టార్ట్ అయినాం. ఎందుకులే వీడియో తీయడం అనుకున్నాం, కానీ ఇక ఆ పిల్ల ఎంత ఘనకార్యం చేస్తుందో తెలియాలిగా ఒక సంవత్సరంలోనే, అందుకే వీడియో తీస్తున్నాం. ఈ ఖమ్మంలో మా మున్సిపాలిటీ వాళ్ళు అట్లా బొమ్మలు వేస్తారనమాట గోడల మీద, చెత్త బయట వేయొద్దు అనేసి. అందరు ఏంటంటే రోడ్ల మీద వేసేసి వెళ్ళిపోతారు చెత్త. అందుకని ఆ బొమ్మలు వేసి, ఆ బొమ్మలు చూసి కొంతమందికైనా సిగ్గు వస్తుందని అట్లా వేస్తారు బొమ్మలు. వర్షం పడుతుంది, చినుకులు పడుతుంది. ఇప్పుడు పోతున్నా సార్ తీసుకొని రావడానికి. ఇది గ్రౌండ్ అన్నమాట. ఇక్కడ ఇది లైబ్రరీ, ఇది గ్రౌండ్. అందరు షాపులు కూడా బంద్ చేసుకొని పోయారు. కాకపోతే మాత్రం ఇల్లు గుర్తు రావట్లేదు. పాత బస్ స్టాండ్, ఖమ్మంలో పాత బస్ స్టాండ్ కాడికి వచ్చింది. ఇక్కడ ట్రాఫిక్ మస్తు ఉంటుంది, ఖాళీ ఉండదు అసలు. ఎప్పటికెప్పుడు అర్ధరాత్రి అయినా జనాలు వస్తూనే ఉంటారు, కానీ ట్రాఫిక్ మాత్రం తగ్గదు అసలు. చినుకులు పడుతున్నాయి, తొందర పోనీ, స్లోగానే పో, చిన్నగా. ఏది లైట్ లేనిది అట్టే అంటున్నారు. దగ్గరకు వచ్చినాం అంటే మరి దగ్గర రాలే, సగం దూరంలో. చిన్న పోవే, ఆటోలు కూడా బొక్కలోకి రావాలి.
ఇంత దూరం ఇంకా రాను కూడా రాలే. అంటే ఇంతకుముందు ఆ ఇంటికాడ ఉన్నప్పుడు అక్కడ అలవాటయింది బాగా. సాయి అని మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో బాగా అలవాటయింది. అక్కడే వాళ్ళే తీసుకెళ్లారు, ఇంకా రాలే ఇంటికి. దానికోసమే అక్కడ పోతాం. మామిడికాయలు కానీ మా ఆయన కొనియట్లేదు. మామిడికాయలు కొని ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని ఇటు బండి పోనీయట్లేదు. అందుకే ఇటు బాగా ఒక రోడ్లోనే ట్రాఫిక్ బాగుంటుంది అనమాట. జరగట్లేదు. ఇది పాత మున్సిపాలిటీ ఆఫీస్ ఖమ్మంలో. మీకు విందు చూపిస్తా, విందుల విడిది. ఇదే విందుల విడిది. బిర్యానీ మాత్రం మస్తు ఉంటుంది. మహాలక్ష్మి వరలక్ష్మి, కాంచీపురం వరలక్ష్మి శారీస్. ఇది కమాన్ బజార్ అనుకుంటా. దీన్ని కమాన్ బజార్ అంటారు. కేఎల్ఎం దగ్గరకు వస్తుంది. అక్కడ ఉంది కేఎల్ఎం.
కమాన్ బజార్ కాదు, కస్బా బజార్.
కస్బా బజార్. కస్బా బజార్, ఇది కమాన్ బజార్ కాదండి. ఏమో గట్టిగా పట్టుకున్నా ఎగిరిపోతుంది గాడి.
గట్టి పట్టు.
షాపీ చెబీ చిక్స్ కళ్ళు కూడా అవపడతలే నాకు. KML shopping mall ఎంత పెద్దగా ఉంది. ఇది కొత్తగా పెట్టారనమాట. ఇక్కడ చిన్న గుడి ఉంటది అనమాట. ఆ గుడిని ఇక్కడ పెద్దగా కడుతున్నారు ఎదురు. మొన్న భోజనాలు పెట్టారు ఇందులో. మా ఆయన మిస్ అయ్యిండు, సహస్ర నేను తినేసినాం. ఇప్పుడు ఫ్రంట్ నా ఫేసు పెట్టుకొని మాట్లాడు తీసే.
మాట్లాడు.
ఫోన్ దన్నకపోతారేమోనే, బయటికి పెడితే ఫోన్ దన్నకపోతారు.
అటు పెట్టకు, ఇటు పెట్టకు, లోన పెట్టు.
ఫోన్ జారిపోతుంది.
కరెక్ట్గా మరి పెట్టు.
శాస్త్ర కోసం ఎట్టున్నారు ఇంట్లోనే అలవాటు రోజు కాబట్టి. నాకు అద్దెకత్తు దొరకడం మా ఆయన అదృష్టం. కానీ ఊరికే తిడతా ఉంటాడు నన్ను.
వీడియోలు తీస్తాను ఏం పని లేదని. వీడియోలు తీసే తప్పేంది? రోడ్ల మీద తీస్తే మా ఆయనకైతే ఆడలేని సిగ్గు మా ఆయనకే. నేను తీసేటప్పుడు కూడా ఎందుకో సిగ్గు అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాక సహస్రం చూపిస్తాను. చర్చి ఇంకా ముస్తాఫ్ నగర్ ఎంట్రన్స్ ఇదే ముస్తాఫ్ నగర్ ఎంట్రన్స్. ఇక్కడ ముత్యాలమ్మ గుడి ఉంది. అదే ముత్యాలమ్మ గుడి. స్పీడ్ పోతున్నాం, రోడ్ ఇరిగిపోయింది. అందరు నన్నే చూస్తున్నారు, ఇదేంది బండి మీద వీడియో తీస్తుందని. అందరు అనుకున్నారు నాకు పని పాట ఏం లేదని. అలా అనుకుంటే అనుకున్నారు, లేదు లేదు, అన్ని పట్టించుకుంటే మన లైఫ్లో పైకి ఎదగలేదు. అంతే అనుకుంటున్నాను. గుర్రం బొమ్మ దాటేసినామా? ఇక దగ్గరకు వచ్చినాం, ఇంటికి దగ్గరకు వచ్చినాం. మా ఆయన ఎంత స్పీడ్ వెళ్తాడు ఏది? ఇక్కడ గుర్రాల బొమ్మలు ఉంటారు, ముస్తాఫ్ నగర్ సెంటర్ అని ఉంటది పేరు. చినుకులు పడుతున్నాయి, అందుకే ఇంత స్పీడ్గా పోతాను. ఇదే గుర్రం బొమ్మ, ఇదిగో ముస్తాఫ్ నగర్ సెంటర్. ఇక్కడ ఎవరు, ఇక్కడ అద్దానికి గోడ ఉంటుంది, లేకపోతే మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. చినుకులు ఎక్కువ అవుతున్నాయి. ఓ వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం, దగ్గరకు వచ్చేసినాం. ఇటు తిరిగేసి ఈ గొంతులోకి తిరిగి ఏది ఈ సందులోకి తిరగాలి. ఇంకా ఆటో కనిపిస్తుంది అక్కడ. అక్కడ చినుకులు పడుతున్నాయి, అందుకే కొంచెం స్పీడ్. బ్రేక్ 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 ఇక్కడ కూర్చొని ఉంది. ఇగో స్నానం చేసి అన్నం తిని వీళ్ళ ఇంట్లో పండుకుంది. దీనికి ఇల్లు గుర్తురాలి, ఏడే నిద్రపోయింది. ఇది పడుకుందంట, వాళ్ళ ఇంట్లోనే పడుకుంది. ఇది తీసుకొని ఇంటికి పోతుంది.
వాళ్ళ బండి.